తమిళనాడులోని కరూరులో విజయ్ బహిరంగ సభలో భారీ తొక్కిసలాట. ఈ యాభై వేల మంది హాజరైన ఈ భారీ కార్నర్ బహిరంగ సభలో ముప్పై ఐదు మంది తొక్కిసలాటలో మరణించినట్టు తెలుస్తుంది. వీరిలో ఐదు ఆరు మంది చిన్నారులు కూడా ఉన్నట్లు సమాచారం. విజయ్ కార్నర్ సభలో నిర్వాహకుల నిర్లక్ష్యం కొట్టినట్టు కనిపిస్తుంది. పోలీసు నిబంధనలను ఉల్లంఘించి నిర్వాహకులు పదివేల మందికి పోలీసులు అనుమతిస్తే యాభై వేల మంది వరకు జనాన్ని తరలించినట్టు తెలుస్తుంది. ఈ భారీ తొక్కిసలాటలో ముప్పై ఐదు మంది వరకు మరణించిన మిగతా యాభై మంది వరకు క్షతగాత్రులైనట్టు తెలుస్తుంది. ఈ క్షతగాత్రులైన వారిని కరూరు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. ఏ క్షణంలోనైనా విజయ్ని అరెస్ట్ చేసే అవకాశం మరియు నిర్వాహకులను కూడా అరెస్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఈ సంఘటనపై భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అలాగే తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేసి రేపు క్షతగాత్రులను కలుస్తున్నట్టు తెలుస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ముఖ్య విన్నపం, చిన్నపిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి.